karimnagar జిల్లాలోని కొత్తపల్లి మండల కేంద్రంలోని శ్రీ చైతన్య ఐపీఎల్ బ్రాంచ్ లో పదో తరగతి ఫలితాలు టాప్ మార్కులు సాధించారు. అనంతరం పాఠశాల నుండి ర్యాలీగా వచ్చి తెలంగాణ చౌక్ వద్ద బాణసంచా కాల్చి స్వీట్లను పంచుకున్నారు. రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానాన్ని సాధించామని karimnagar జోన్ ఏజీఎం రాజు అన్నారు. వీరేంద్రగిరి రాజశ్రీ ఐదు వందల తొంభై నాలుగు, హన్సిక ఐదు వందల ఎనభై ఎనిమిది, ధీరజ్ రెడ్డి ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించారని శ్రీ చైతన్య సిఓ ఐపీఎల్ ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య అన్నారు. ఐదు వందల యాభైకి పైగా నలభై మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై రెండు మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని హర్షం వ్యక్తం చేశారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ సీమా నాగేంద్ర, చైర్మన్ మల్లంపాటి శ్రీధర్, డైరెక్టర్ మల్లంపాటి శ్రీవిద్య ఉత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థులకు అభినందించారు. ఈ కార్యక్రమంలో సదాశివరెడ్డి, అకాడమీ కోఆర్డినేటర్ ప్రవీణ్, వివిధ బ్రాంచ్ల ప్రిన్సిపల్స్, డీన్స్, సిఓ ఐపీఎల్ ఇన్ఛార్జీలు, ఉపాధ్యక్షులు, విద్యార్థులు పాల్గొన్నారు. Number ten, number nine.
Four twenty five academic year కు రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాలు చైతన్య మేనేజ్మెంట్ జిఎం నాగేంద్ర గారికి, అదేవిధంగా మీరు కూడా కొంచెం స్వీట్, మేడం మేడం మీరు ఆడవాళ్ళకి కొంచెం స్వీట్ ఒకళ్ళు ఒకళ్ళు తెప్పించుకోండి అందరు. అన్నా. ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. This is Raju, Sri Chaitanya schools A G M అండి. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్స్ ఎస్ఎస్సి రిజల్ట్స్లో five ninety four, five ninety two, five ninety and five ninety one, five eighty eight and five eighty eight ఇలాంటి అత్యద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మా karimnagar టౌన్లో శ్రీ చైతన్య విద్యార్థులు మాకున్నటువంటి సెవెన్ బ్రాంచెస్లలో అండ్ తెలంగాణ శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్లో అత్యద్భుతమైనటువంటి రిజల్ట్స్ని ఇచ్చారు. ఈ రిజల్ట్స్కి దోహదపడినటువంటి మా ప్రిన్సిపల్స్కి, తల్లిదండ్రులకి, మా యొక్క అధ్యాపక బృందానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.